ఎడ్ల జత యజమాని శాలువాతో సత్కరించి కోటప్పకొండ స్వామివారి ప్రసాదాన్ని, అదేవిధంగా స్వామివారి ప్రతిమని, ఎడ్ల పోటీలకు సంబంధించిన జ్ఞాపికని అందించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎడ్ల జతకి పాల గిన్నెల్ని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. 25వ తేదీ నుండి నరసరావుపేట నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి నాయకత్వంలో గౌరవ పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారి సహకారంతో జాతీయ స్థాయి ఒంగోలు జాతి గిత్తల ఎడ్ల బల ప్రదర్శన పోటీలు అత్యంత ఉత్కంఠభరితంగా కొనసాగుతా ఉన్నాయి. ఈ పోటీలలో పాల్గొన్న రైతు సోదరులకు, అదేవిధంగా పోటీలను తిలకించడానికి విచ్చేసిన ప్రేక్షకులకు, ఈ పోటీలకు సహకరించిన దాతలకు నరసరావుపేట నియోజకవర్గ శాసనసభ్యులు తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు కార్యక్రమానికి మన ప్రియతమ నాయకులు పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ నూతన అధ్యక్షులుగా నియమించబడిన గౌరవనీయులు పెద్దలు జానీ సింగ్ గారు వచ్చేసారు. వారికి మరొకసారి ఆహ్వానం పలుకుతా ఉన్నాం. 11వ జతకి ఏటూరు వెంకట ప్రసాద్ గారు, లక్ష్మయ్య గారు, ఎర్ర వెంకటేశ్వర్లు గారు, ఎర్రమాస ఆంజనేయులు గారు, నరసింహారావు గారు, రంగారావు గారు, కోరపాటి కరు శ్రీనివాసరావు గారు, కొల్లి వెంకటేశ్వర్లు గారు యజమాని సత్కరించి జ్ఞాపకాల్ని బహుకరిస్తా ఉన్నారు.
వెంకటేశ్వర
ఆరు పళ్ళ విభాగంలో 14 జతలు రావడం జరిగింది. ఇప్పుడు 11వ జత పోటీ ప్రారంభమవుతా ఉంది. ప్రతి జత కూడాను ఒకదానికి ఒకటి పోటా పోటీగా ఉత్కంఠభరితంగా ఎడ్ల పోటీ జరుగుతూ ఉంది. అతిథులు జాగ్రత్తగా ఎడ్లకు దూరంగా ఉండండి, చప్పుడు చేయకుండా సైలెంట్ గా ఉండండి. లైవ్ వస్తుంది, ఇది ఎట్లా లైవ్? రాజా
ఏమంటే తంతుందండి.
అందరూ గ్రౌండ్ ఖాళీ చేయాలి. ఇతరులు ఎవరు ఉండద్దు. ఒక ఎడ్ల యజమాని ఒక్కరికి మాత్రమే. మిగతా మరి వాళ్ళందరూ గ్రౌండ్ ఖాళీ చేసి వేదిక మీదకి రావాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాను. అతిథులందరూ వేదిక మీదకి రావాలి, గ్రౌండ్ ఖాళీ చేయాలి. ఇంకెవరు ఉండొద్దు అక్కడ.
ఓకే, తర్వాత కొత్తపాలెం వారు వచ్చి ఒక్కసారి శ్రీని కానీ సుబ్బారెడ్డి గారిని కానీ కలవాలి. తర్వాత కొత్తపాలెం రైస్ సోదరుడు వచ్చి శ్రీని కానీ సుబ్బారెడ్డి గారిని కానీ కలవాలి. అందరూ కూడా సహకరించి ప్రాంగణంలో ఇతరులు ఎవరు ఉండకూడదు. ఆ తరపున ఒకరికి మాత్రమే అవకాశం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
డిఎన్ఆర్ బుల్స్ కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 12వ జత. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, చందర్లపాడు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం. ఈ జత ప్రదర్శన తదుపరి చిట్ట చివరి జతగా 12వ జత వారు రెడీగా ఉండాలి.
నంది హిల్స్ రేవల్లి వెంకటేశ్వర గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఆరుపళ్ళ విభాగములో విజేతలు. ఆరుపళ్ళ విభాగంలో బహుమతుల ప్రదానోత్సవం.
దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
బ్రో, లైక్ చేయని వారంటే లైక్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో.
12వ జత వారు రెడీగా ఉన్నారు. చంద్ర గ్రామం ఒకసారి వారి పేరు నమోదు చేసుకోవటానికి. దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మాజీ కౌన్సిలర్ ఏలూరు సుబ్బారెడ్డి గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం.
కల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డిఎన్ఆర్ బుల్స్ కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఏంది భాస్కర్ రెడ్డి, భాస్కర్ ఏం రిప్లై? భాస్కర్ గారు చెప్పండి. భాస్కర్ గారు ఏమడిగారు మీరు రిప్లై ఇవ్వమని అడుగుతున్నారు?
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
భాస్కర్ అన్న గారు చెప్పండి సార్, ఏం రిప్లై ఇవ్వాలి సార్?
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
హాయ్ భాస్కర్ గారు,
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ప్లీజ్ చెప్పండి భాస్కర్ గారు.
దర్శి జస్వంత్ సింహ గారు, తుర్లపాడు పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 9 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములో ఉన్నది. 5 నిమిషములో ఉన్నది.
దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా, పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషంలో ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్ల ముందంజలో ఉన్నది. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 3 నిమిషములో ఉన్నది. 3 నిమిషములో ఉన్నది.
ఫోన్ కాలిపోతుంది. కార్తీక్ సార్ చెప్పండి సార్.
2 నిమిషములో ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి 6వ స్థానంలోను 236 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలోనూ కొనసాగుతారు. 4వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి 60 అడుగుల దూరాన్ని లాగాలి.
ఇచ్చారు గ్రయ్య గారు.
మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి 281 అడుగు దూరాన్ని లాగాలి.
ఏం స్వామి విసిరేస్తున్నావు?
దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు ఒక్క నిమిషము ఉన్నది, ఒక్క నిమిషము ఉన్నది. 218 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలోను, 236 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి 60 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 4వ స్థానంలో కొనసాగాలంటే 60 అడుగుల దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది.
ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయడం అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో కలుద్దాం.
సార్ రాధాకృష్ణ గారు ఎన్ని జతలు ఉన్నాయండి ఇంకా?
ఇంకా ఒక్క జతండి.
Okay okay.
అమ్మ ఇంకా కాలుతుంది సొల్లు.
డీజే శివ పెద్ద బండిని ఈ చివరికి తీసుకురావాలి, ట్రాక్టర్ రావాలి.
బాబాయ్ గారిని స్కోర్ చెప్పను.
దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, పాలెం వెంకటేశ్వర్లు గారు కంబైన్ జత లాగిన దూరము 3039 అడుగుల 10 అంగుళములు. 3039 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.